Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఈవినింగ్ స్నాక్గా క్యాబేజి పకోడి చేసుకుందాము. క్యాబేజి పకోడీకి ఏమేమి కావాలో చూసేద్దామా? క్యాబేజీ, సాల్ట్, కారం, రైస్ ఫ్లోర్, శనగపిండి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర. క్యాబేజ్ క్యాబేజీ పకోడీకి ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ, అందులోనే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, రెండు స్పూన్ల రైస్ ఫ్లోరు చూడండి, అందులోనే తగినంత కారం, తగినంత సాల్ట్, జీలకర్ర ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక మూడు టీ స్పూన్ల శనగపిండి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇప్పుడు మనం ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము, నీళ్ళు పోయకుండా. చూడండి, బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగా అంత వాటర్ వేసుకుందాము. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటే కలుపుకుంటే సరిపోతుంది. లేక లేదంటే ఎక్కువ వాటర్ అయిపోతే క్యాబేజీకి ఈ పిండి అనేది పట్టదు. చూసుకుంటా కలుపుకోండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. క్యాబేజి పకోడి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే పెట్టండి.
చూడండి, ఇలా కలుపుకున్నాను నేనైతే. ఈ క్యాబేజి పకోడీకి శనగపిండి కానీ రైస్ ఫ్లోర్ కానీ చాలా అయితే ఏం అవసరం లేదు. ఓ రెండు మూడు స్పూన్ల రైస్ ఫ్లోరు, కొద్దిగా శనగపిండి, ఒకప్పుడు శనగపిండి ఉంటే సరిపోతుంది. ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది పిల్లలకు. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము పకోడీలాగా కొద్ది కొద్దిగా వేసుకుందాము. ఇలాగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. తొందరగా కానీ అయిపోతాయి, లేట్ ఏం కాదు ఈ పకోడీ. క్యాబేజీ ఉంటే చాలు. కొద్దిసేపు అలాగే ఫ్రై కానిద్దాము. చూడండి, క్యాబేజి పకోడీ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. క్యాబేజి పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా కానీ ఉంది. ఈవినింగ్ స్నాక్స్గా కానీ పప్పు రసము, టమాటా రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ క్యాబేజి పకోడీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.